Bigg boss season 8 మొదలైంది. ఈసారి హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్లు ఎంట్రీ ఇచ్చారు. వారిలో ఒకరు యాక్టర్ naga manikanta. ఈ అబ్బాయి బయట పెద్దగా తెలియదు, కానీ మొదటి రోజు స్టేజ్ మీద అలాగే ఏవీలో తన పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు వెల్లడించారు naga manikanta. వారి అమ్మగారు రెండో పెళ్లి చేసుకున్నారని, అమ్మ క్యాన్సర్ వచ్చి చనిపోయిన తర్వాత ఇంటి నుండి బయటకు వచ్చానని ఎమోషనల్గా చెప్పారు naga manikanta.
దీనితో తన ఫ్యామిలీపై నెగిటివిటీ రావడంతో ఆయన చెల్లి స్పందించారు. సోషల్ మీడియా వేదికగా తండ్రితో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ, హలో అందరికీ, నా బ్రదర్ ఫ్యామిలీ గురించి చెప్పిన రీసెంట్ కన్వర్జేషన్ నేను తెలుసుకున్నాను. మా తండ్రి స్టెప్ ఫాదర్ అని చెప్పడం నెగిటివ్ కాదు. నిజానికి తన పర్సనల్ ఎక్స్పీరియన్స్ని మాత్రమే షేర్ చేసుకున్నారు. అమ్మ చనిపోయాక తను ఇంటి నుండి వెళ్ళిపోవడం అన్నది నిజమే. ఎవరూ తనని వెళ్ళిపోమని అనలేదు. పూర్తిగా తన చాయిస్ని, అది ఆ టైంలో తనకు బెస్ట్ అనిపించినట్లు నిర్ణయం తీసుకున్నాడు. మా నాన్న మా లైఫ్లో పిల్లర్ ఆఫ్ స్ట్రెంగ్త్గా నిలబడ్డారు. ఆయన మాకు నిజమైన తండ్రి. అదే మాకు ముఖ్యం.
మా బ్రదర్ చెప్పింది తన వ్యక్తిగత నిజం. అది షేర్ చేసుకోవాలి అనుకున్న నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను. మా ఫ్యామిలీ డైనమిక్స్ అందరూ రెస్పెక్ట్ చేయాలి అని అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
అలాగే మీరు పెట్టే నెగిటివ్ మెసేజ్లు చాలా బాధ పెడుతున్నాయి మరియు రియాలిటీలో ఉన్న డైనమిక్స్ అవి రిఫ్లెక్ట్ చేయవు. ఆ టైంలో మాకు కైండ్నెస్ చూపుతున్న వారి అందరికీ thank you. మా బ్రదర్కి మీ చేస్తూ మా బ్రదర్ని ఈ షో విన్ అవడానికి సపోర్ట్ చేయడానికి ఫోకస్ చేద్దామంటూ పోస్ట్ చేసింది naga manikanta sister.
సపోర్ట్. అలాగే నిన్న ప్రోమోలో చూసుకున్నట్లయితే naga manikanta శేఖర్ బాషా గారితో తన ఫ్యామిలీ కోసం చెప్తూ
కావ్య. ఎమోషనల్ అయ్యాడు naga manikanta. తన భార్య యుఎస్లో ఉంటుందంటూ, తన కూతురు కూడా తన భార్యతోనే ఉంటుందంటూ శేఖర్ బాషా గారితో naga manikanta చెప్తూ బాధపడ్డారు. మా ఇద్దరి మధ్య చిన్న మిస్కమ్యూనికేషన్ అవడం వల్ల మేము ఇద్దరము దూరంగా ఉన్నామని, మా ఇద్దరికి ఏ గొడవలు లేవు, మీ ఇద్దరం త్వరలోనే కలుస్తామని చెప్పి naga manikanta శేఖర్ బాషా గారితో చెప్పడం జరిగింది.